Magunta కుటుంబ ఆద్యుడు మాగుంట రాఘవరెడ్డి గారు సాక్షాత్తు మన యువ నాయకుడు, మన స్ఫూర్తి.
సాగే నా బ్రతుకు జడివానలో నా జీవన మలి సంధ్య నీతోనే అంతము సన్నమవుతుంది. నా జీవన యాత్రకు మలి సంధ్య ఆసన్నమవుతుంది. నీతో ఉండుటకు జీవన తొలి సంధ్య నీతోనే ప్రారంభం. నా జీవన మలి సంధ్య. ఖర్జూరము వృక్షము వలె వర్ధిల్లుదురు. ఈరోజు నిజముగా ఈ విధంగా మూడు ఆశీర్వదింపబడ్డారు. ఇటువంటి ఆశీర్వాదాలు శ్రీనివాసరెడ్డి అన్న గారి మీదుగా, అలాగే కుమారుడు రాఘవరెడ్డి మీద గొప్పగా ఉండాలని, ప్రతి ఒక్క కులానికి, పేదవారందరికీ వారు అనేక రకాలుగా ఉపయోగపడాలని మనసారా
భాగంగా భజన కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడే ఆశీర్వచనాలు మాకు అందజేసినందుకు మాగుంట కుటుంబం తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీనికి మన ముందుకు వస్తున్నారు జనాబ్ మహమ్మద్ ఇస్మాయిల్ మజీద్ మరియు జనాబ్ అబ్దుల్ రెహమాన్. వారిరువురిని సలాం చెప్తూ సాదరంగా వేదిక మీద.
అతనికి అన్నమయ్య
సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ మధ్యనే 28 సంవత్సరాల తర్వాత మాజీ పార్లమెంట్ సభ్యులు పార్వతమ్మ గారు కూడా పరమపదించడం, ఈ సందర్భంగా ఇద్దరికి కూడా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం రెడ్డి గారిని మనలో చిరస్మరణీయుడిగా ఉంచే దానిలో ప్రధానంగా ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, వారి కుమారులు రాఘవరెడ్డి గారికి కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, సేవకి మారు పేరుగా సమాజ సేవ, అదేవిధంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు అభివృద్ధిని వారు కొనసాగించడం, వారి తదనంతరం వారి కుటుంబం అంతా కూడా ఒంగోలు పార్లమెంట్లో, ప్రకాశం జిల్లాలో అదేవిధంగా సేవా కార్యక్రమాలు కొనసాగించడం, పరిశ్రమలు ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఉపాధి కల్పించడం, అదేవిధంగా కాలేజీలు ఏర్పాటు చేసి మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఉన్నత లోకాల్లో ఉండి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ వారి దంపతులిద్దరు కూడా తీసుకుంటారు.
ఈ సందర్భంగా
Thank you. వీరికి మన రాష్ట్ర మంత్రి వర్యులు వారికి ఆ మెడల్ బహుకరించబడుతుంది.
మార్కులు దానికి సరిపడ్డ చప్పట్లు కొట్టాలి కదా.
Claps claps.
అలాగే ఎంఎస్ఆర్ జూనియర్ కాలేజీ చీమకుర్తి విద్యార్థిని పోతుల జయవర్షిని ఫస్ట్ ఎంపీసీలో 470 మార్కులు కాను 460 మార్కులతో స్టేట్ 6th rank. అలాగే చీమకుర్తి విద్యార్థిని బల్లిపల్లి శివాని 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 నేను కరెక్ట్ గా చెప్పా, మీరు కరెక్ట్ గా స్పందించడం. 984 మార్కులు పొందినటువంటి స్టేట్ 9th rank MSR Kanigiri విద్యార్థి షేక్ సమీరా.
మన టూరిజం శాఖ చైర్మన్ శ్రీ నూకసాని బాలాజీ గారి చేత ఆ మెడల్ ఇవ్వబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో రాఘవరెడ్డి గారు, నిఖిల్ రెడ్డి గారు కూడా పాల్గొన్న మెడల్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
అలాగే ఖురాన్ పఠనం చేసిన వాళ్ళు రావాలి. ఈ సందర్భంగా మినిస్టర్ గారు
సుదీర్ఘకాలం మాగుంట వారి అత్యంత వెనకబడినటువంటి ఈ పార్లమెంట్లో అనేక రకాలుగా సేవలు చేసి ఎంతోమందికి, ఆయన పుట్టింది నెల్లూరులోనైనా ఇక్కడ పెద్ద ఎత్తున సేవలు చేయడం. ఇప్పుడు మీ అందరికీ చెప్తున్నారు, కనిగిరి, మార్కాపురం లాంటి బాగా వెనకబడిన ప్రాంతాల్లో కూడా ఆనాడు జూనియర్ కాలేజీ స్థాపించడం
ఇప్పుడే మన మధ్యకి విచ్చేస్తున్న ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి
స్వర్గస్థులయ్యారు. వాళ్ళిద్దరూ కూడా మన ప్రాంతానికి ఎనలేని సేవలు చేశారు. అటువంటి వారిని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అందరికీ కూడా.
ఈరోజు ఒక్క నిమిషం సార్,
నాకు ఇచ్చిన ఈ అవకాశానికి నమస్కారాలు, ధన్యవాదాలు.
వారి సిద్ధాంతాల్ని మనందరం కూడా పుడుగు తెచ్చుకుని వారి అడుగుజాడల్లో నడుస్తున్న మాగుంట అభిమానులందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు. అందరూ అధ్యక్షులు రియాజ్ గారికి, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర జిల్లా అధ్యక్షులు
వివిధ నిర్బంధముల
ఈరోజు డిసెంబర్ 1వ తేదీ మాజీ పార్లమెంట్ సభ్యులు కీర్తిశేషులు శ్రీ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి 29వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చే దామచర్ల జనార్దన్ గారికి, అదేవిధంగా అద్దంకి అధ్యక్షులు శివారెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు జనసేన జిల్లా అధ్యక్షులు రియాజ్ గారికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన
వర్ధంతి ఈరోజు. ఆయనతోటి మాకు కొంతకాలం, నేను పెద్ద ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఆయన ఎల్లప్పుడూ కూడా ఇదే మంచి వీక్షణం మాకు అందుకు నిలపాలని ఏదేమైనా మరొక దఫా శ్రీ సుబ్బరామిరెడ్డి గారిని, అలాగే వారి సతీమణి పార్వతమ్మ గారిని వారికి నివాళులు అర్పిస్తూ.
చేసిన మంచి పనులన్నీ కూడా భావితరాల వారికి ఆదర్శప్రాయం చెప్పి పాల్గొనే అవకాశం వచ్చింది. మీ అందరూ కూడా మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు అర్పిస్తూ, మరి మాగుంట శ్రీనివాస మాగుంట వారి ఎక్కడున్నా సరే వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని చెప్పని.
గారితో ఉన్న అనుబంధాన్ని మా అందరితోటి కోరుచున్నాం.
సభాధ్యక్షులు గౌరవనీయులు సోదరు, ఈరోజు 29వ వర్ధంతి జరుగుతున్న తదితర పెద్దలందరికీ కూడా 22 సంవత్సరం ఇద్దరు వచ్చాం. 19, 13 కాకుండా 17, 17 వచ్చి డ్రా వేయాల్సి వచ్చింది. నేను అప్పుడు గెలిచింది మీరు కాదు రాంబాబు, 19.
ఈ వర్ధంతి సందర్భంగా రాజగోపాల్ పెద్దలు చాలామంది ఉన్నారు. వారి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ పాల్గొంటూ ఉన్నారు. నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని కాబట్టి నేను మీనా గారిని ఒకటే చేస్తాను. మా ముగ్గురిని ఎస్పీ ఆఫీస్లో ఉన్న ఆ తర్వాత పార్వతమ్మ గారు కానివ్వండి, ఆ తర్వాత శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, వారి కుటుంబంతో నాకు ఎందుకో రాజకీయాలకు అతీతమైన సంబంధం ఉంది. పార్వతీపట్నంలో ఎక్కడున్నా నేను ఎక్కడున్నా ఎందుకో
తమ యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు తారా ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఒంగోలు పార్లమెంట్ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడికి వచ్చేసినటువంటి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాగుంట సుబ్బరామిరెడ్డి 29 సంవత్సరాల కింద కూడా చెరగని ముద్ర మాగుంట కుటుంబం మాది. ఎందుకంటే నేటికి 29 సంవత్సరాలు పూర్తయినా ప్రతి సంవత్సరం కూడా ఇంతే మనందరికీ ఆయనకున్నటువంటి, ఆయన మీద ఉన్నటువంటి అభిమానం. ఒంగోలు నియోజకవర్గంలో గుర్తొచ్చేటటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే మాగుంట కుటుంబం. ఈరోజు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు మన మధ్యన లేకపోయినా ఒంగోలు పార్లమెంటుకి నేను ఉండాను అని చెప్పి ఆ కుటుంబం నుంచి రాజకీయాలకు అతీతంగా ఈరోజు ఏ పార్టీలో ఉన్నా అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ మాగుంట సుబ్బరామిరెడ్డి గారికి ఘనంగా.
వారు మన దేశాన్ని పరిపాలించేటప్పుడు ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరి కోసం చదువుకునేదానికి పాఠశాలలు, ఆరోగ్యం కోసం హాస్పిటల్స్ ఉన్నారో వాళ్ళందరి కోసం మరి ఎన్నో పాఠశాలలు నిర్మించి పాఠశాలలు పెట్టి జూనియర్ కాలేజీలు, వర్షం లేక కరువు పీడితంగా ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా మనిషికి కనీస అవసరమైనటువంటి మంచినీరు ఇచ్చే దాంట్లో వీరి యొక్క కుటుంబం ప్రతి గ్రామానికి ఆ రోజుల్లో కూడా మరి వాటర్ ట్యాంకర్స్ ని పెట్టి త్రాగునీరు అందించినటువంటి చరిత్ర మాగుంట కుటుంబానిది. ఈ జిల్లా ప్రజలు ఆ యొక్క మాగుంట కుటుంబాన్ని మర్చిపోలేనటువంటి పరిస్థితి. అందుకని ఆయన తదనంతరం గౌరవ వాళ్ళు ఎక్కడ రాజకీయాల్లో ఎక్కడ నామినేషన్ వేసినా అక్కడ గెలిచేటటువంటి పరిస్థితి. అంటే మాగుంట కుటుంబం అన్ని పార్టీల వారిది, అందరి పేద బడుగు బలహీన వర్గాల వారిగా అమ్మానికి హాజరు కావటం మా అందరి అదృష్టం అని తెలియజేస్తూ మాగుంట కుటుంబం చిరస్థాయిగా ప్రకాశం జిల్లాలో మరి పేద బడుగు బలహీన వర్గాల యొక్క కృషిని అని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.
ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు మార్కాపురం నుంచి ఇక్కడికి విచ్చేసిన మన జనసేన నాయకులు శ్రీ ఇమ్మడి కాశీనాథ్ గారిని.
చాలా చక్కగా నేను అప్పుడు మార్కాపురం యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉండేవాడిని. గెద్దలూరు చిలకల వెంకటేశ్వర రెడ్డి అట్లా తదితర యూత్ అంతా కూడా.
అది మా హనుమారెడ్డి గారి ద్వారా దక్కింది, అది మా మాగుంట సుబ్బరామిరెడ్డి గారి ద్వారా దక్కింది, మా అన్నగారు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి ద్వారా దక్కిందని వారి కవి సమ్మేళనంలో పాల్గొనడానికి మన జిల్లాలో ఉన్నటువంటి దిగ్ధంతులైనటువంటి కవులు, అంటే ప్రముఖమైనటువంటి కవులు అందరూ కూడా విచ్చేశారు. వారిని చక్కగా వేదిక మీదకి ఆహ్వానిస్తాము. మీరందరూ వారి కవితలు చదివేటప్పుడు ప్రకాశం జిల్లాలో కవి దిగ్గజంగా ఉన్నటువంటి కనిగిరి ప్రాంతంలో కొండెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కొండెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలానే కనిగిరి నుంచే మరో గర్జించే గళం పాలూరి శివప్రసాద్ గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలానే ఆర్టీసీలో మంచి గానంతో, కోకిల గానంతో పోటీ కూడా, అలానే వారిని కూడా గర్జించేటటువంటి గళమే చక్కటి కవిత్వాన్ని రాస్తూ వారు అనేక మార్లు ఈ కవి సమ్మేళనంలో పాల్గొన్నటువంటి అనుభవం ఉంది. చక్కటి కవిత్వాన్ని రాసి మిమ్మల్ని అందరినీ కూడా ఆనందింపజేయబోతున్నారు. అలానే ముస్లిం రచయితల సంఘం అధ్యక్షుడిగా ఎన్నో కావ్యాలు, ఒక 70కి పైగా కావ్యాలు రాసినటువంటి గారు, వారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలానే శ్రీకృష్ణ దేవరాయ సాహిత్య సాంస్కృతిక సేవా సమితి అధ్యక్షుడిగా అనేక కార్యక్రమాలు ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు ఎచ్చటి కోయి నీ పైన అని ఒక అద్భుతమైనటువంటి కవితా ఖండికను రాసి శ్రీశ్రీ అవార్డు పొందినటువంటి కవయిత్రి అల్లు విజయ్ కుమారి గారు. చక్కగా మనం ఈరోజు కవి సమ్మేళనం వేయి ఇలుగెత్తి చాటిన కొసరైన కమ్మని లేత మామిడి పేపలేచి గుళ్ళకు లేత ఒగరుకు ఒగరైన పొగరు వాడు ఒక మంచి మాటకే వడలెల్ల సర్వమర్పించడి సదయుడతడు చెయ్యనలేచెన చైత్రమాసపుటెండ మమతలు కురిసెన మల్లెదండ ఎవడు మూడు లింగాల నడుముంది. అటువంటి వాడు ఆయన నెల్లూరు నెలరాజు మాగుంట సుబ్బరాముడు. ప్రకాశం గడ్డపై నిత్యమై.
కులరంకితమైన యువ నాయకుడు మన మాగుంట రాఘవుడు. మాగుంట రాఘవరెడ్డి గారు కూడా అభివృద్ధిరస్తు, విజయోస్తు విజయోస్తు అని ఆకాంక్షిస్తూ మన కవులందరినీ కూడా ఆహ్వానిద్దాం. ఈరోజు పెద్దలు కొండేటి వెంకటేశ్వర రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో అనేక మంది ఉన్నటువంటి దిగ్బంధులైనటువంటి కవుల్లో ఒక విమర్శకుడిగా ప్రకాశం జిల్లాకి పేరు తీసుకొస్తున్నటువంటి ప్రముఖులు కొండేటి వెంకటేశ్వర రెడ్డి.
ఫ్లోరిన్ పీడిత ప్రాంతాల్లో జలధారలు కురిపించిన అశేష జన దాహార్తిని తీర్చిన అపర భగీరథుడికి ఇప్పుడు నేను హృదయపూర్వకంగా ప్రణమిల్లుతున్నాను. మారుమూల గ్రామాలలో విద్యా దిగులు వెలిగించిన సరస్వతి పీఠాల వ్యవస్థాపకుడికి మీ అందరి సాక్షిగా ఇప్పుడు నేను జోహార్లు అర్పించుకుంటున్నాను. సమరోత్సాహాన్ని నింపి జిల్లా నలుమూలల మువ్వెన్నెల పతాకాన్ని రెపరెపలాడించిన ఇప్పుడు నేను సలాం చేస్తున్నాను. 1995.
2 minutes silence, మౌన ముద్ర. Now police band rouse.
కొమ్మ నరికిన గొడ్డలికి కూడా సుగంధం పంచే మంచిగంధం చెట్లు మీరు. మీకు ధర్మాన్ని నాలుగు.
పనిని కూడా మర్చిపోయి సీనన్నను చూచి తన్మయత్వం చెందుతారు. విద్యార్థులు, యువకులు అయితే ఒక సెల్ఫీ సార్. తనయుడు మాగుంట రాఘవబాబు చేసిన సేవలు కోకొల్లలు. ప్రకాశం జిల్లా ప్రజలకు మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాల ప్రజలకు కూడా 2 లక్షలకు పైగా.